మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
నమస్కారము. ఇక్కడ ఇచ్చేసిన మీడియా మిత్రులకి, అదేవిధంగా ఈ ఆలయ ధర్మకర్త వెంకటేష్ నాయక్ గారికి, సర్పంచ్ మన భోజ నాయక్ మరియు వదిన వరలక్ష్మి గారికి, ఇక నాతో పాటు వచ్చిన ఇతర సంఘ నాయకులకు, అదేవిధంగా గుంతకల్ మరియు ఊరవకొండ నుంచి విచ్చేసిన మా బంజారా మహిళమ్మ తల్లులు, అదేవిధంగా నాయకులు, ఇక్కడ విచ్చేసిన అయ్యప్ప స్వాములు, మాల్లో ఉన్న వాళ్ళు, శివమాల్లో ఉన్న వ్యక్తులకందరికీ నా యొక్క నమస్కారం. ముఖ్యంగా మా జాతి పట్ల ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయినా కావచ్చు, ప్రతి విషయంలోనూ మా జాతి అయితే వెనుకబడడానికి కారణాలు ఒక్కటే. ఎక్కడన్నా చూడండి, సేవాలాల్ మహారాజ్ కావచ్చు, మూటో భుక్యా కావచ్చు, అక్కడ హతిరామ్ బావా కావచ్చు, చూడండి ప్రతి చోట మాకు అన్యాయమే, ప్రతి గుడిలోనూ అన్యాయమే. ముఖ్యంగా ఈరోజు రాజ్యాధికారంలో రాజస్థాన్ నుంచి లాస్ట్ ఎడారి వరకు, ఎడారి నుంచి మొదటి వరకు మేమే ఉన్నాము. మాకు పేరుకు మాత్రం ఎస్టీ రిజర్వేషన్ అని కల్పించారు, కానీ రాజకీయంగా కానీ అదేవిధంగా ఏ విషయంలోనూ మమ్మల్ని వెనకదొక్కడమే ప్లాన్ చేస్తున్నారు. ఏ గవర్నమెంట్ అయినా కావచ్చు. నేనైతే గవర్నమెంట్కి వ్యతిరేకంగా చెప్పను, కానీ విషయం ఒక్కటే, మా డిమాండ్ ఒక్కటే. చాలా కాలంగా మేము వెనకబడి మా వాళ్ళు ఇప్పుడు కూడా వలసలు పోయి కేరళకైతేనేముంది, అదేవిధంగా బెంగళూరు, ముంబై అన్ని రాష్ట్రాల్లోనూ మా వాళ్ళు శ్రమ ఈరోజు కూడా కూలీ కార్యక్రమాలు, కూలీ పనులే చేసుకొని బతుకుతున్నారు. ఒక్కట ఒక్కటా రెండు కాదు, స్టేట్లో ఎక్కడన్నా చూడండి, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడన్నా చూడండి, మా వాళ్ళు ఎవరన్నా రాజకీయంగా మాకు రిజర్వేషన్ కల్పించి రాజకీయంగా ఒక సర్పంచ్ పదవి ఇస్తే ఆ సర్పంచ్ పదవి కూడా పూర్తి స్థాయిలో పవర్ లేని పదవి కూడా ఈరోజు చూస్తున్నాం. ఉదాహరణకు ఇక్కడ చూసుకుందాం, గుంటకల్లో మా ఆ నక్కలదొడ్డి పంచాయతీలో మా సర్పంచ్ గారు ఉన్నారు. ఆమె గత గవర్నమెంట్లో అరాకొరం ఫండ్స్ రావడం జరిగింది. మరి ఈ గవర్నమెంట్లో వస్తే ఏదన్నా పూర్తి స్థాయిలో ఫండ్స్ వస్తాయంటే పదహారు సంవత్సరాల తర్వాత ఫండ్స్ రావడం జరిగింది. ఆ ఫండ్స్ కూడా ఆమె ఇంప్లేషన్ చేయని పరిస్థితి ఈ రోజు ఎదుర్కొంటున్న విషయాలు మీకు అందరికి తెలిసిన విషయం. గతంలో కూడా మీరు కూడా మీడియా మిత్రులంతా ఈ విషయంలో మీరు కూడా బాగా సపోర్ట్ చేసి ఆమెను వెలుగులో తెచ్చారు. విషయం ఏమంటే ఎట్ట మాకు కేవలం రాజకీయంలో రిజర్వేషన్ అనేది మాకు పేరుకు మాత్రమే, పవర్స్ లేవు. దీన్ని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా పవర్కేమో రిజర్వేషన్ అనే పేరు మాత్రం పెడుతున్నారు. రిజర్వేషన్ అయితే పవర్ పూర్తిగా ఉండవు. వాళ్ళు కనీసం వాళ్ళ చెక్కల మీద సంతకాలు పెట్టి ఏదో మా గ్రామానికి నీళ్లు లేవు, మా గ్రామానికి రోడ్లు లేవు, మా గ్రామానికి వసతులు లేవు అని చెప్పేసి చేద్దామంటే పూర్తి స్థాయిలో ఇక్కడ ఎమ్మెల్యే అయినా కావచ్చు, లేకపోతే ఇతర ఎంపీడీఓ గారు కావచ్చు, అధికారులు కావచ్చు, పూర్తి స్థాయిలో వాళ్ళ అధీనంలో పెట్టుకొని కీల బొమ్మలు చేస్తున్న పరిస్థితులు మేము ఎదుర్కొంటున్నాం.
అందుకని చెప్పేసి మేము అఖిల భారత బంజారా సేవా సంఘ్ రాష్ట్ర అధ్యక్షుడు, నా పేరు ఆంజనేయ నాయక్. నేను చెప్పడం ఒకటే, అన్ని చోట్ల మా కమిటీలు పెడుతున్నాం, అన్ని చోట్ల మా సంఘం ఇంప్లేషన్ చేస్తున్నాం. రాష్ట్రంలో ప్రతి మండలాల్లోనూ, ప్రతి జిల్లాలో, ప్రతి తాండాలోనూ సంఘాలు పెట్టేసి మేము మా పిలుపుని, మాకు ఏ దేవుడు రాడు, ఎవడొచ్చి మమ్మల్ని కాపాడే పరిస్థితులు లేరు. కాబట్టి మేము మాకున్న సమస్యను మేమే ఎదుర్కోవాలనే ఉద్దేశంతో మేమంతా కూటమి ఏకమై మా తన మన పార్టీ అనే భావాలు లేకోకుండా ప్రతి ఒక్కరు పాల్గొని విజయవంతం చేసుకుందామనే ఉద్దేశంతో ఈరోజు ఈ గుడి కార్యక్రమానికి అదేవిధంగా ఇక్కడ రావడం జరిగింది. మేము మేమంతా ఒకటేసి మా రావాల్సిన మా హక్కులైతే ఏ ఉన్నాయో మా హక్కుల్ని కాపాడుకోవడానికే ఈరోజు ప్రతి తాండాలో, ప్రతి మండలాల్లో కూడా కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మండలానికి భోజ నాయక్ గారికి గుంతకల్ మండలానికి అధ్యక్షుడిగా ఇచ్చాము. ఉరవకొండ మండలానికి మన భీమా నాయక్ గారికి ఇచ్చాము. ఆ మరి అన్ని విధంగా అన్ని మండలాల్లో కమిటీలు వేయడం జరుగుతుంది. కమిటీ ప్రతి తాండాలోనూ అఖిల భారత బంజారా సేవా సంఘ్ అనే పేరు నినాదితోనే మేము ముందుకు వెళ్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ప్రతి చోట మగవాళ్లే లేకోకుండా మహిళలు కూడా పెద్దపీఠం వేయాలనే ఉద్దేశంతో ఈ జిల్లా నుంచి, అనంతపూర్ జిల్లా నుండి, ఈ గుంతకల్ మండలం నుంచి రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలుగా మన వరలక్ష్మీబాయి గారు కూడా ఈరోజు సభాముఖంగా ప్రకటిస్తున్నాము. ఎందుకంటే గతంలో కూడా ఆల్రెడీ ఎన్నిక జరిగాయి, ఆమెకు పూర్తి స్థాయిలో మీ గ్రామంలో వచ్చే ప్రకటిస్తామని చెప్పి చెప్పాము. ఈ రోజు వరలక్ష్మీబాయి గారు కూడా ఈరోజు రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలుగా అఖిల భారత బంజారా సేవా సంఘ్ తరఫున ఈరోజు మేము ప్రకటిస్తున్నాం. మా బంజారాలకి, మా సుగాలి, మా లంబాడీలకి ఎక్కడైనా అన్యాయం జరిగిందని తెలిస్తే గిన కంపల్సరీగా అఖిల భారత బంజారా సేవా సంఘ్ మా కమిటీ ద్వారా అక్కడ పోరాటం చేసి నూటికి నూరు శాతం మా బంజారాలకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం చేస్తాము. అదేవిధంగా మాకు రిప్రజెంట్ ఇవ్వడానికి అసెంబ్లీలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు, ఎక్కడ కూడా మా గోడు చెప్పుకుందామంటే మాకు నాయకుడు లేకపోయా, నాయకుడు లేదు కాబట్టి ఈ సంఘాలు పెట్టుకొని సంఘాల ద్వారా అయినా గవర్నమెంట్ మెసేజ్ ఇస్తామనే ఉద్దేశంతోనే ఈ రోజు ఇలాంటి సంఘాలు పెట్టుకొని సంఘాల ద్వారానే మేము మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఉన్నాము. ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎక్కడ కూడా భయపడే ప్రసక్తి లేదు. నా జాతి ఎక్కడన్నా బాధపడిందంటే గిన నేను ముందుండి నడిపిస్తా అని చెప్పేసి ఈ సభాముఖంగా మిమ్మల్ని తెలియజేస్తున్నాను.
మా బంజారాల రాష్ట్ర అధ్యక్షుడు అఖిల భారత బంజారా సేవా సంఘ్ కమిటీ తరపున మా మా అధ్యక్షుడు స్టేట్ అధ్యక్షులు అధ్యక్షులు గారు మాకు ఈ విధంగా మీరు కమిటీలో మీ మీ మీరు కూడా మీకు అన్యాయం జరగకూడదు జరగకూడదు అంటే మేము ఎప్పటికీ మీ వెన్నంటే ఉంటాము, మీరు కానీ కమిటీ నిర్మించుకోండి అంటే నేను ఈరోజు మా గుంతకల్ మండలంలో మాకు పద పదహారు తాండాలు ఉన్నాయి. పదహారు తాండాల నుంచి నేను ఒక ఒక్కొక్క తాండాకి ఐదు మంది, పది మంది నుంచి పది మంది వరకు నేను సేకరించుకోవడం జరిగింది. వాళ్ళందరూ నా నా మాటని ఏకీభవించి వాళ్ళందరూ కూడా నా నా వెన్న నా వె- నా వెంట వచ్చినారు. ఈరోజు మా నా నాకు ఈ ఆంజనేయ నాయకు మా మా బంజారాల రాష్ట్ర అధ్యక్షులు గారు నా మీద నమ్మకం ఉంచి నాకు ఒక గుంతకల్ మండలము అధ్యక్షత అధ్యక్ష పదవి నాకు ఇచ్చినందుకు ఆయనకి, ఆయన ఉమ్, ఆయన ఆయన కుటుంబానికి చాలా ఆ, ధన్యవాదాలు తెలియజే తెలియజేస్తున్నా. అదేవిధంగా మా భార్యకు కూడా మా మా భార్యకు కూడా ఆ, స్టేట్ రా- రాష్ట్రం ఆ, రాష్ట్ర ఉపాధ్యక్షురాలుగా ఇచ్చినందుకు చాలా చాలా మా మా బంజారాల తరపున మా మా ఆంజనేయ నాయక్ ఆంజనేయ నాయక్ గారికి ఆ, రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.